రాష్ట్రవ్యాప్తంగా ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు స్వర్ణాంధ్ర-స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. పలుచోట్ల విద్యార్థులతో కలిసి ర్యాలీలు చేశారు. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ప్రతి నెల మూడో శనివారం ప్రభుత్వం స్వర్ణాంధ్ర-స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. కృష్ణా జిల్లా గుడివాడ మున్సిపల్ కార్యాలయంలో స్వర్ణాంధ్ర కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, కలెక్టర్ బాలాజీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్లాస్టిక్ వల్ల జరిగే అనర్థాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో కలెక్టర్ చదలవాడ నాగరాణి పాఠశాల విద్యార్థులతో స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో మున్సిపల్ శాఖ అధికారులు ర్యాలీ చేశారు. హైవేపై ఉన్న తోటలో మొక్కలు నాటి మానవహారంగా నిలబడి స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేశారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధించాలని కోరుతూ అనంతపురం జిల్లా రాయదుర్గంలో మున్సిపల్ అధికారులు భారీ ర్యాలీ చేశారు. పేపర్ సంచులు వాడాలని పిలుపునిచ్చారు. నంద్యాలలో మంత్రి ఫరూక్, కలెక్టర్ రాజకుమారి స్వచ్ఛాంధ్రలో పాల్గొన్నారు. రోడ్డుపై చెత్తా చెదారం తొలగించారు. ప్లాస్టిక్ కవర్ల వాడకాన్ని నిర్మూలించాలని చిరు వ్యాపారులకు సూచించారు.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిర్మూలన అంశంగా ప్రజల్లో అవగాహన కల్పించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల మూడో శనివారం ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అంటే ఒకసారి వాడి పడేసే ప్లాస్టిక్ వస్తువులను వాడకూడదు. వాటికి ప్రత్యామ్నాయంగా బయోడిగ్రేడబుల్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మనం భూమి లోపల వేస్తే అవి భూమిలో పూర్తిగా కరిగిపోయే కాగితం, ఇట్లాంటివన్నీ కూడా ఇట్లాంటి ఉత్పత్తుల బ్యాగులను కానీ వీటన్నిటిని వాడాలనేది ప్రభుత్వ లక్ష్యం.